Hi hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? కమ్మగా ఉండే పెరుగు పచ్చడండి. అందరూ చేసుకుంటారండి, కానీ నేను చెప్పే ప్రాసెస్లో ఒక్కసారి చేసి చూడండి, ముద్ద వదిలితే ఒట్టండి, అంత టేస్ట్గా ఉంటుంది. పాలకూరతో పెరుగు పచ్చడి కాంబినేషన్ చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు పాలకూర పెరుగు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా పాలకూరని సన్నగా కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. 2-3 ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేయటం వల్ల మనకి పోపులో చాలా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు అదేవిధంగా 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ కాసేపు మగ్గిన తరువాత 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చాగా దంచి యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఈ విధంగా పాలకూర పెరుగు పచ్చడి చేసుకున్నామంటే ముద్ద వదలకుండా తింటారండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుందండి ఉల్లిపాయ. ఇప్పుడు 2 పెద్ద సైజు టమోటాలు కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. చాలామంది పెరుగు పచ్చడిలో టమోటా అనేది యాడ్ చేయరండి. టమోటా యాడ్ చేయటం వల్ల పాలకూర పెరుగు పచ్చడి చాలా బాగుంటుందండి. చూడండి, టమోటా కూడా మంచిగా ఈ విధంగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న పాలకూర కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. మనకి పాలకూర మొత్తం మంచిగా మగ్గిపోవాలండి. పచ్చివాసన పోయే వరకు ఖచ్చితంగా వేపి తీరాలండి. పాలకూర చాలామందికి నచ్చదండి, కానీ ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి. పాలకూర పెరుగు పచ్చడి మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకు తింటారండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. మనం ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కారం కాస్త చూసి వేసుకోండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలండి. మిరియాల పొడి అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, కమ్మగా ఉంటుందండి. స్మూత్గా మనం కవ్వంతో చిలికి వంచుకున్న పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా పెరుగు యాడ్ చేసిన తరువాత మొత్తం మిశ్రమం పాలకూరలో కలిసే వరకు పెరుగు బాగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోండి ఈ ప్రాసెస్లో. రెసిపీ చూసేటప్పుడు పూర్తిగా చివరి వరకు చూసినప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుందండి. మీరు చేస్తే మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆహా అనాల్సిందే అండి, అంత కమ్మగా ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేడి వేడి రైస్లో ఒక్క గరిటె వేసుకున్నామంటే ముద్ద వదలకుండా ఖచ్చితంగా తింటారండి.
నేను చెప్తున్నాను, ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. Thank you for watching friends.